కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చిప్పగిరి లక్ష్మీనారాయణ గారిని నిన్న చాలా కిరాతకంగా టిప్పర్తో గుద్దించి వేట కొడవళ్లతో హతమార్చడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా దిగ్భ్రాంతికి లోనవటంతో పాటు ఈ హత్యా రాజకీయాలని, కక్షపూరితమైనటువంటి రాజకీయాలని ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఒక్కరిని కూడా అరెస్టు చేయకపోవటం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యంగా కనిపిస్తూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా హత్యా రాజకీయాలు, కక్షపూరితమైనటువంటి రాజకీయాలని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, హేయమైన చర్యగా పరిగణించడంతో పాటు అసలు ప్రాణాలంటే విలువే లేదు, లెక్కలేనట్టుగా అధికార పార్టీకి చెందినటువంటి నేతలు వ్యవహార శైలిగా కనిపిస్తూ ఉంది. మీ సొంత పార్టీకి చెందినటువంటి నాయకుల్నే మీరు కాపాడుకోలేనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక దళిత నాయకుడైనటువంటి చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు ఒక వారం రోజుల క్రిందట కూడా ఆ జిల్లా ఎస్పీ గారిని కలిసి ఆయనకి ప్రాణహాని ఉంది అని చెప్పి మొరపెట్టుకున్నా కూడా పట్టించుకోకుండా, ఇది పూర్తిగా అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు పోలీసు వారి సహకారంతో ఈ హత్య జరిగినట్టుగా కూడా వదంతులు వినిపిస్తూ ఉన్నాయి. నిన్న దళిత నాయకులందరూ కూడా అక్కడ ధర్నాకి కూర్చుని డిఎస్పీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. హోంమంత్రి అనిత గారు ఒక దళిత బిడ్డ అయి ఉండి కూడా ఇప్పటి వరకు కూడా దీన్ని ఖండించకపోవటం, ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవటం అనేది చాలా బాధాకరం. ప్రధాని మోడీ పర్యటన కోసం అడుగులకు మడుగులెత్తడం కోసం ఆ సేవలో నిమగ్నమై ఉన్నారని చెప్పి తెలియవస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎలాగూ కూడా ఈ రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్ర అభివృద్ధి గురించి పట్టించుకునే పరిస్థితులు కనిపించడం లేదు. అమ్మా అనిత గారు, మీకు గుర్తుందో లేదో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి దారుణాలు కానీ, దమనకాండను కానీ ఒకే వేదిక పైన ఉండి మనందరం కూడా ఖండించాం. అనేక నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఆ రోజున మీకు చెప్పడం జరిగింది, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే పరిస్థితులు ఉంటాయి, అప్పుడైనా మీరు సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో వీటన్నిటినీ కూడా తిప్పికొట్టాలి అని చెప్పి. అదెంత పని, మేము ఇటువంటి వాటన్నిటినీ కూడా ఎంకరేజ్ చేయము అని చెప్పి మీరు చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా హత్యా రాజకీయాలని ప్రోత్సహించము అని చెప్పి మాట ఇవ్వటం జరిగింది. కానీ మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కక్షపూరితమైనటువంటి రాజకీయాలు, హత్యా రాజకీయాలు, చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. Law and order out of కంట్రోల్లో ఉంది. జాగ్రత్త వహించండి, హెచ్చరిస్తా ఉన్నాం. మీ పార్టీకి చెందినటువంటి నాయకులే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక దళిత బిడ్డని మేము కోల్పోయాం. దాన్ని చాలా బాధపడుతూ ఉన్నాం. మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే హత్య చేసినటువంటి నిందితుల్ని ఇమీడియట్గా పట్టుకోవాలి. మీడియా ద్వారా వారు ఎవరనేటువంటిది, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఏర్పడినాయో కూడా తెలియజేయవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. వారిని కఠినంగా శిక్షించే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఇక మీదట ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి హత్యలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.